హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం Kukatpally లో ఉన్న శతమానం సిల్క్ అయితే వచ్చామండి. సో వీళ్ళ దగ్గర ఉన్న మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే ఈరోజు చూద్దామండి. అలాగే వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి ఒకటి చందానగర్, అలాగే ఇది వచ్చేసి Kukatpally లో ఉందండి. సో మీరు ఏది దగ్గరగా ఉంటే ఆ బ్రాంచ్కి అయితే వెళ్ళండి. నేనైతే ఇప్పుడు కూకట్పల్లి బ్రాంచ్లో అయితే షూట్ చేశాను. సో ఈ వీడియోలో అయితే కొన్ని శారీస్ అయితే చూపించానండి. ఇంకా పార్ట్ 2, పార్ట్ 3 వీడియోస్ కూడా వస్తాయి. అవి కూడా స్కిప్ చేయకుండా, సారీ, అవి కూడా మిస్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నిటిపైన కూడా 20% డిస్కౌంట్ అనేది ఉందండి. సో మీరు శారీస్ కనుక తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి చెక్ చేసి అయితే శారీస్ తీసుకోండి. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో శారీస్ అన్ని ప్రైస్ కూడా మెన్షన్ చేశాను వీడియోలోనే, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకోసం ఈ వీడియో చాలా కష్టపడి చేశానండి. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మీకు ఐడియా కోసం అని శారీస్లో కొన్ని మాత్రమే షాంపిల్గా చూపించారండి. అదే మీరు స్టోర్కి వెళ్తే ఎక్కువ కలెక్షన్ అనేది చూడొచ్చు. ఫస్ట్ కలెక్షన్ చూసేద్దాం పదండి.
బెనారస్ శారీ అండి. సో మంచి పైతాన్ని బార్డర్ వచ్చింది.
పళ్ళు,
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
brocade blouse.
So brocade blouse and sari వచ్చేసి మనకు lavender colour sari. So sari all over మనకి ఇలా చెక్స్ వచ్చాయి. సో చాలా బాగుందండి శారీ. ఇది ప్రైస్ వచ్చేసి 7599 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 6160.
160.
So after discount 6160 అవుతుందండి. సో చాలా బాగుంది బెనారస్ శారీ.
బెనారస్ పైతానీలోనే ఇంకొన్ని శారీస్ అయితే చూపించారు చూడండి. ఇక్కడ పర్పుల్ కలర్కి పింక్ కలర్ బార్డర్ ఉంది, అలాగే ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చిందండి. సో ఇవే కాకుండా స్టోర్కి వెళ్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది
ఏం శారీ?
టస్సర్ ఇది.
టస్సర్ సిల్క్ అండి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. సో స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. టస్సర్ సిల్క్. సో ఈ శారీ అనేది మనకు 7000 ఉందండి. 20% హాఫ్లో. సో 5600కి అయితే ఈ శారీ వస్తుంది, టస్సర్ సిల్క్. ఇది వచ్చేసి బిన్నీ క్రేప్ శారీ అండి. అండ్ ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. అండ్ 11,999 ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 9600కి వస్తుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ బిన్నీ క్లాత్ అండి. సో ఇందులో మనకు డిఫరెంట్ తెలుస్తుంది కదా. ఇది వచ్చేసి నార్మల్ శారీ పైన కూడా మనకి ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది కాబట్టి సో ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. ఇది చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో మంచి బార్డర్ ఉంది, plain sari, light gold colour, maroon colour border వచ్చింది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
అండ్ పళ్ళు ఇలా లైన్స్ వస్తుంది. సో చాలా బాగుంటుందండి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ.
7400. 400.
7400 కాస్ట్ వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్లో 5920కి వస్తుంది. బిన్నీ క్రేప్ శారీ వచ్చేసి నక్షత్ర పట్టండి. All over sari orange colour ఉంది. సో స్మాల్ బార్డర్, ఇక్కడ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంది. సో చాలా బాగుంది శారీ వచ్చి. బ్లౌజ్ సో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ పింక్ వస్తుంది. సో నక్షత్ర పట్టు
8200.
ఆఫ్టర్ డిస్కౌంట్ 8200 ఉంది యాక్చువల్ ప్రైస్.
200 డిస్కౌంట్ పోయి 6560.
సో డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 6560.
60.
సో చాలా బాగుందండి శారీ. ఇవన్నీ కూడా కంచిలో లైట్ వెయిట్ శారీస్ అండి. సో అన్నీ కూడా మంచి సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. సో చూడండి, స్కై బ్లూ,
ఎవరు బయటకు?
బాటిల్ గ్రీన్, ఇవన్నీ కూడా మనకు 20% డిస్కౌంట్ అండి.
మేము 3ంటికి వెళ్ళిపోతామండి.
సో యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి మనకు 7899 ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 6320 రూపీస్ పడుతుందండి. సో ప్రైస్ వైజ్ మనకు చాలా బాగున్నాయి, క్లాత్ కూడా సాఫ్ట్గానే ఉంది. అలాగే కలర్ కాంబినేషన్ చూసినట్టయితే మనకు ఏ శారీకి ఆ శారీ సూపర్గా ఉందండి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. సో ఇలా వన్ సైడ్ అయితే బిగ్ బార్డర్ వచ్చింది, ఇంకొక సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది. సో ఈ విధంగా ఉంది శారీకి బూటీస్ అయితే అలా ఉన్నాయి. సో శారీకి మనకు అక్కడక్కడ బూటీస్ అయితే వచ్చాయి చూడండి, శారీ ఆల్ ఓవర్. అలాగే పళ్ళు ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకు ప్లెయిన్ బిగ్ బార్డర్తో వచ్చింది. సో కాంట్రాస్ట్ కలర్లో green colour with pink combination అయితే చాలా బాగుందండి. సో ఇదే కాదు, అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. కంచిపట్టు శారీస్ హెవీగా కట్టలేమనుకునే వాళ్ళు ఇలా కంచిలో లైట్ వెయిట్ శారీస్ అయితే తీసుకోవచ్చండి. సో అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. సో నెక్స్ట్ శారీ చూసేద్దాం. సో ఇవన్నీ కూడా నారాయణపేట సెమీ పట్టు శారీస్ అండి. సో ఇదొకటి మనకు బార్డర్ అనేది డిఫరెంట్, అంటే ఈ మోడల్స్ కూడా ఉంటాయి. ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది, కడి బార్డర్ లాగా వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇలా బెనారస్ టైప్లో ఈ బార్డర్ వస్తుంది. సో మీకు ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ అయితే చూడొచ్చు. సో షాంపిల్కి ఇక్కడ 3-4 పీసెస్ పెట్టారు. సో చూడండి, మంచి Rama green colour and red colour border and sky blue కలనేత colour ఉందండి. బ్లూ అండ్ గోల్డ్ మిక్స్ లాగా ఉంది. రెడ్ కలర్ బార్డర్ వచ్చింది and light green colour pink border వచ్చింది. సో ఇది వచ్చేసరికి మనకు బార్డర్ అనేది డిఫరెంట్ ఉంటుంది. Yellow, red and purple colour, red colour ఇట్లా వచ్చింది. సో బూటీస్ అండ్ బార్డర్ అయితే డిఫరెంట్ ఉంటాయి. సో ఇందులో మనకు చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి ఈ శారీస్ అన్నీ 3499 అండి. సో ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 3499. అండ్ ఈ బెనారస్ బార్డర్ ఉంది కదా, సో వీటి ప్రైస్ వచ్చేసి 3699. సో ఇందులో ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే. సో చాలా కలర్స్ ఉన్నాయి. సో చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి పెట్టుబడికి కానీ లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కల్లా కట్టుకోవడానికి సూపర్గా ఉంటాయి. సో బ్లౌజ్ పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్ ఉంటుంది.
అంటే ఒకటి ఓపెన్ చేసి
సో చాలా బాగుంటాయి పెట్టుబడికి కూడా.
ఒకటి ఓపెన్ చేసి.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో చాలా బాగున్నాయండి ఓపెన్ చేసిన తర్వాత. సో ఓపెన్ చేశాక చాలా బాగున్నాయి ఇవి. సో పెట్టుబడులకు అంటే మన దగ్గర వాళ్ళకు పెట్టుబడి కోసం తీసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు అండి. అంత బాగున్నాయి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా పైతాన్ని వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా బూటీస్ ఉంటాయి. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా సెమీ పట్టు శారీస్ అండి. వీటిపైన కూడా మనకు 20% డిస్కౌంట్ అనేది నడుస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 3199 ఉంది. దీనిపైన మనకు 25% డిస్కౌంట్ ఉంది ఈ శారీ పైన. సో చూసారు కదా, ఇలా ట్యాగ్ ఉన్న శారీకి 25% డిస్కౌంట్ ఉంటుంది. నార్మల్ శారీకి అయితే మనకు ఈ శారీ ప్రైస్ 2099 ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా 2099. సో ఇలా ఉన్న ప్రైస్ పైన మనకు 20% డిస్కౌంట్ అనేది ఉంటుందండి. సో ఇప్పుడు చూపించిన శారీస్ అన్ని పైన కూడా మీకు 20% డిస్కౌంట్ అనేది ఉంది. సో ఏ శారీ తీసుకున్నా కూడా మీకు ప్రైస్ పైన మళ్ళీ మీకు 20% డిస్కౌంట్ వస్తుంది. సో అలాగే ఈ సెమీ పట్టు శారీస్ మనకు కొన్ని షాంపిల్స్ పెట్టారండి. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా సెమీ పట్టు శారీసే. అలాగే బెనారస్ శారీస్, నారాయణ సెమీ నారాయణ పట్టు శారీస్ ఇలా ఉన్నాయండి కలెక్షన్స్. అలాగే బ్రైడల్ పట్టు శారీస్ పైన 50% వరకు డిస్కౌంట్ అయితే ఉందని చెప్పారండి. సో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి డిస్కౌంట్ పెట్టారు. మీరు ఈ ఆఫర్ అయితే యూజ్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళైతే శారీస్ చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. ఆ పెళ్ళికి సంబంధించిన శారీస్ అన్నీ కూడా ఇక్కడ దొరికిపోతాయండి. అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే మన వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సో ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ వస్తాయి. Thank you for watching.